పెట్టదు అని చెప్పి అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతాడు వాడు. వెళ్ళిపోయేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాక శృతి రోహిణి టెన్షన్ పడుతూ ఉంటారు. టెన్షన్ పడుతూ ఉండగానే తీసుకొచ్చి శృతిని రోహిణిని బయట కూర్చోబెడతారు. ఎందుకంటే పెద్దది కదా, ఇంటికి పెద్ద కోడలు. బయట కూర్చోబెట్టేసరికి ఇంకా వచ్చిన వాళ్ళంతా కూడా గంధం పూస్తూ ఉంటారు. అక్క అంటూ శోభ లోపల నుంచి పిలుస్తుంది. పిలిచేసరికి వస్తున్నాను శోభ అనుకుంటూ లోపల నుంచి వస్తుంది దేవయాని. అయితే వచ్చేసరికి ఇది గంధం పూసి రాయక్క, తను శృతి వాళ్ళ తోటికోడలు అని చెప్పనేసరికి గంధం పూయడానికి తన మొహం పైకెత్తమ్మా అని చెప్పి ఎత్తేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నువ్వా అని చెప్పాను కానీ తను నీకు ముందే తెలుసక్క అనగాని తెలియకపోవడం ఏంటి, మన మేనల్లుడి జీవితాన్ని నాశనం చేసింది ఇదే కదా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారండి, మీ మేనల్లుడి జీవితాన్ని నాశనం చేయడానికి మా కోడలు ఏం చేసింది అనగానే ఏం చేసిందా ఏంటి, నీ కొడుక్కి రెండో పెళ్ళాన్ని తీసుకొచ్చి పెళ్లి చేసావా ఏంటి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారండి అని చెప్పాను కానీ ఏంటక్క అంటే అప్పుడు వాడు టాటర్ తిరగపై పడిపోయింది ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్న తర్వాతేనా అని చెప్పాను కానీ అవును ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్న తర్వాతే అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పాను కానీ నిజం మాట్లాడుతున్నాను, ఏ మీకు తెలీదా, తనేమీ చెప్పలేదా, ఏ కళ్యాణి నిజాలు దాచిపెట్టి మరీ పెళ్లి చేసేసుకున్నావా ఏంటి, మరి నీ కొడుకునేం చేశావు అంటూ మాట్లాడేసరికి కొడుక తన పేరు కళ్యాణి కాదు రోహిణి అనగానే మొదటి పెళ్ళప్పుడు కళ్యాణి, రెండో పెళ్లి చేసుకున్నప్పుడు రోహిణి అని పేరు మార్చుకున్నావా, పేర్లు మార్చుకోవడం బాగానే ఉంది, పేరు కాబట్టి మార్చుకున్నావు, మరి నీ కొడుకునేం చేశావు అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నారండి, తనకు కొడుకుండడం ఏంటి అనగానే చూడు అని చెప్పనేసరికి ప్రభావతి, చూడు ప్రభావతి ఈ కళ్యాణి గురించి నీకు పూర్తిగా తెలీదు, కళ్యాణి వాళ్ళమ్మ మా ఊర్లోనే కేపీ పాలెంలో ఉంటారు, మేము ఆ ఊర్లోనే ఉండేవాళ్ళం ఒకప్పుడు, కానీ మా మేనల్లుడు ఈ అమ్మాయిని చూసి ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. అప్పటికి ఈ అమ్మాయిది చిన్న వయసే, ఇష్టం ఉండి చేసుకుందో ఇష్టం లేకుండా చేసుకుందో తెలియదు కానీ పెళ్ళైన తర్వాత మా వాడితో సరిగ్గా మాట్లాడేదే కాదు, చిన్నపిల్ల కదా తెలియక అని అనుకున్నాము, ఎందుకంటే వాడు నా ఒక్కగానొక్క మేనల్లుడు కాబట్టి. మాట్లాడేసరికి మాట్లాడి తక్కువ తక్కువగానే మాట్లాడేది, సర్లే అర్థం చేసుకుంటుంది అనుకున్నాం. కరెక్ట్గా ఆ బాబు కొడుకు అనుకుంటా కడుపును పడ్డాడు. కడుపును పడ్డాడో లేదో గట్టిగా మూడో నెల వచ్చిందంతే వాడు టాటర్ తిరగబడి పడిపోయాడు. ఏమీ అడ్డు రాలేదు, ఏమీ జరగలేదు. టాటర్ తిరగబడడంతో ప్రాణాలు అక్కడికక్కడే పోయాయి. ఇంకా అప్పుడే ఈవిడ గారిని ఇంట్లో పెట్టేశారు చాలా రోజులు. తర్వాత ఏదో పార్లర్ అంటూ రాజమండ్రి బయలుదేరి వచ్చింది. ఇప్పుడు కొడుకు కూడా ఉన్నాడు, వాళ్ళ అమ్మ దగ్గర ఉంటాడు కొడుకు. ఏ కళ్యాణి, నేను చెప్పిందంతా నిజమే కదా, చెప్పు, మాట నోటంట మాట రావట్లేదేంటి అని చెప్పనేసరికి ఏంటమ్మా ఏంటిదంతా, రోహిణిని పట్టుకుని కళ్యాణి అంటున్నారు, పెళ్ళి జరిగింది అంటున్నారు, అన్నీ కరెక్ట్గానే చెప్తున్నారు, ఏమో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి, ఏంటి ఇంకా మీకు నమ్మశక్యంగా అనిపించట్లేదా? అనిపించకపోతే ఇప్పుడే ఇప్పుడే రుజువు చేస్తాను అంటూ వెంటనే వాళ్ళ పెళ్లి ఫోటో కోసమని ఊళ్ళోకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి ఫోటో తీసి పెట్టండి అని చెప్పాను కానీ ఊళ్ళో ఉన్న వాళ్ళు కాస్త రోహిణిది వాళ్ళ మేనల్లుడిది ఇద్దరిది కలిపి ఉన్న ఆల్బంలో ఉన్న ఫోటోను కాస్త ఫోటో తీసి వెంటనే దేవయాని ఫోన్కి పెట్టడంతో దేవయాని వెంటనే ఫోటోను అందరి ముందు చూపిస్తుంది. ప్రభావతి చేతికి ఇచ్చేసరికి ప్రభావతి ఒక్కసారిగా అలా చూసి షాక్ అయిపోతుంది. ఒరే మనోజ్ అని చెప్పారు కానీ మనోజ్ కూడా చూసి అలా స్టన్ అయిపోతాడు. అమ్మా రోహిణియే అని చెప్పనేసరికి, ఏ మేము చెప్తే నమ్మబుద్ధి కావట్లేదా? బాగుంది ప్రభావతి, ఒక కొడుకేమో లేచిపోయి పెళ్లి చేశాడు, ఒక కొడుకేమో వాళ్ళ నాన్నను చంపేసి సత్యం పెళ్లి కోడలుగా చేసుకుంటానని మాటిచ్చాడు. ఏకంగా పెద్ద కొడుక్కి పెళ్ళయిందాన్నే ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్ళయిందన్న విషయం కూడా తెలీదా పాపం? పెళ్ళయిందని కాది శోభ, కొడుకు కూడా ఉన్నాడు అని చెప్తున్నాను కదా, సుమారు 9 సంవత్సరాలు ఉంటాయి కొడుక్కి అని చెప్పనేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాదు ప్రభావతికి, ఇటు మనోజ్కి కూడా. ఏం మాట్లాడుతున్నారని మీరు చెప్పేది నిజమేనా అనగాని, అయ్యో అబద్ధం చెప్పవలసిన అవసరం నాకేంటండి, పెళ్లి ఫోటో కూడా చూపించాను కదా. ఏంటమ్మా రోహిణి ఏం మాట్లాడవేంటి, ఆవిడ అన్ని మాటలు అంటున్నా కానీ మాట్లాడవేంటి అనగానే, ఏం మాట్లాడుతుంది, వాళ్ళమ్మ సుగుణమ్మ పాపం ఊర్లో ఉండి ఎన్నో కష్టాలు పడుతూ ఆ మనవణ్ణి పెంచుకుంటుంది. ఈవిడ గారిక్కడ పెళ్లి చేసుకుని అబద్ధాలు చెప్పి మోసం చేసి పెళ్లి చేసుకున్నట్టుంది. పాపం సుగుణమ్మకి ఏదైనా జరిగితే ఆ పిల్లోడి పరిస్థితి ఏంటి? పిల్లోడిని అనాథని చేసేస్తారా ఏంటి? అలా చేస్తే నా మేనల్లుడు కొడుకుని అనాథని చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటానా అంటూ ఇంకా దేవయాని మాట్లాడేసరికి ఇంకా రోహిణికైతే ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాని టెన్షన్లో ప్రభావతి వంక చూడలేక చూసేసరికి ప్రభావతి అక్కడే చాచి పెట్టి చెంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. అనవసరంగా ఈ ఫంక్షన్కి ఒప్పుకున్నానే, ఒప్పుకోకుండా ఉన్నా సరిపోయేది అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎంత మోసం చేశావే అని చెప్పి మళ్ళీ మరొక చెంపదెబ్బ కొట్టేసరికి ఈలోపు సత్యం మనోజు వీళ్ళంతా వెళ్ళి ప్రభావతిని ఆపుతారు. ఇది మన ఇల్లు కాదు, ఏదైనా ఉంటే మనం ఇంటి దగ్గర చూసుకుందాం, ఎక్కడ కాదు. ఇప్పుడు మనం ఇక్కడ ఏమన్నా చేస్తే గొడవ మరీ పెద్దదవుతుంది. జరిగిందేదో జరిగింది, ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం ప్రభా అని చెప్పి సత్యం అంటాడు. అనేసరికి ఇంకా ప్రభావతి ఏం మాట్లాడదు. ఇంకా రోహిణి కాస్త లేచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా శృతిని తీసుకొచ్చి శృతికి కూడా నల్లపూసలు గుచ్చి ఫంక్షన్ చేసేసిన తర్వాత ఇంకా హడావిడి హడావిడిగానే ఫంక్షన్ ఎప్పుడైతే పూర్తయిపోతుందో అప్పుడే హడావిడిగా అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వచ్చేస్తారు.
ఇంటికి వచ్చేసిన తర్వాత ప్రభావతి విశ్వరూపం దాల్చేస్తుంది. రోహిణిని పట్టుకుని చిత్త కొడుతుంది. ఎంత మోసం చేసావే అంటే నీకు తండ్రి ఉన్నాడనేది కూడా అబద్ధమేనన్నమాట. తల్లి మాత్రమే ఉంది, కొడుకును చూసుకుంటుంది అని చెప్పారు. మలేషియాలో తండ్రి ఉన్నాడు అనేది అబద్ధం. నీకు ముందే పెళ్లి జరిగిందన్న విషయాన్ని దాచిపెట్టావు. ఎంత మోసం చేసావే, ఎన్ని కుట్రలు చేసావే, ఇంత దారుణంగా మమ్మల్ని మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు. నిన్ను చూడాలంటేనే అసహ్యంగా ఉంది అని చెప్పనేసరికి ప్రభ, జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు జరిగిందేవి మనం మార్చలేము. మనం ఏం చేయాలన్నా ఏమీ చేయలేని పరిస్థితి. ఇప్పుడు అమ్మాయిని ఇంటి నుంచి బయటకి గెంటేస్తావా? అలా గెంటేస్తే తప్పు మనదే అంటారు. ఆ అమ్మాయి అబద్ధాలు చెప్పి మోసాలు చేసి పెళ్లి చేసుకుందని అమ్మాయిది తప్పు పట్టరు, మనల్నే తప్పు పడతారు. ఏదైనా సరే మనం భరించాల్సిందే అని చెప్పనేసరికి, అది కాదండి, ఇలాంటి మోసగత్తెతో నా కొడుకు జీవితం అనగాని నీ కొడుకు నీ కొడుకు అంటూ నువ్వే చూసి చక్కగా చేసుకున్నావు కదా పెళ్లి సంబంధం, ఇంకేం చేస్తాము? ఎవరు మాత్రం ఏం చేయగలము? ఎవరినైనా మాట్లాడే పరిస్థితి తీసుకొచ్చావా? అప్పటికి మా అమ్మ నేను చెప్తూనే ఉన్నాం, మలేషియాలో ఉంటే కూతురు పెళ్ళికి కూడా రాడా అని అంటూనే ఉన్నాం. అయినా నా మా మాటను లెక్క చేయలేదు. నీకు ఇష్టం వచ్చినట్టుగా చేశావు. ఇప్పుడు అనుభవించక తప్పదు. ఏం చేసినా మనం ఏమీ చేయలేని పరిస్థితి, వదిలేసాయి. ఇంకా వాడి తలరాత అంతే అనుకోవాలి. వాడికి ఇష్టమైతే కలిసి ఉంటాడు, లేదంటే లేదు. లేదంటే వాళ్ళిద్దరికీ విడాకులు ఇప్పించేసి విడదీసేయడం తప్ప వేరే మార్గం లేదు అని చెప్పి సత్యం అనేసరికి ప్రభావతి కాస్త నాకు కొంచెం ఆలోచించుకునే సమయం ఇవ్వండి అని చెప్పి ప్రభావతి కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రోహిణి గదిలో కూర్చుని కుమిలి కుమిలి ఏడుస్తుంది. మీనా పాపం రోహిణి తన పరిస్థితి బాగోలేదు. మొదటి భర్త చనిపోయాడని చెప్పి పెళ్లి చేసుకుంటే ఏ ఇబ్బంది లేకపోయేది. కానీ మోసాలు చేసి అబద్ధాలు చెప్పి పెళ్లి చేసుకుంటే ఎప్పటికైనా నిజం బయటపడుతుంది కదా అని చెప్పి బాలుతో చెప్పి బాధపడుతూ ఉంటుంది. పార్లమ్మ ఎన్ని మోసాలు చేసింది, ఎన్ని కుట్రలు చేసింది, అలాగే జరుగుతుంది అని చెప్పి బాలు అయితే అంటాడు. ఇంకా మనోజ్ అయితే కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటాడు. నేను ఎంతగానో ఇష్టపడ్డ రోహిణి నన్ను అబద్ధం చెప్పి మోసం చేసి నన్ను పెళ్లి చేసుకుందా? తనకు ఆల్రెడీ పెళ్ళి ఇంతకుముందే జరిగిపోయిందా? కొడుకు కూడా ఉన్నాడా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు మనోజ్ అయితే. మరి ఇప్పుడు ప్రభావతి రోహిణి విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? రోహిణితో పాటు కలిసి ఉండాలి అనుకుంటారా, లేక రోహిణికి విడాకులు ఇచ్చి ఇంట్లోంచి బయటికి పంపించేయాలనుకుంటారా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ను ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.